కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల పరిధిలోని లోయర్ మానేరు డ్యాంకు ఎగువన ఉన్న మిడ్ మానేరు నుండి భారీగా వరద నీరు రావడంతో రిజర్వాయర్ వద్ద గల రెండు గేట్లను ఎత్తి నీటిని విడుదల చేశారు. మంగళవారం సాయంత్రం మానకొండూర్ ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, కరీంనగర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి, కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, ఎస్ఆర్ఎస్పీ ఎస్సీ పెద్ది రమేష్తో కలిసి గేట్లు ఎత్తివేసి నీటిని విడుదల చేశారు. ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. LMD రిజర్వాయర్ నీటి సామర్థ్యం ఇరవై నాలుగు పాయింట్ సున్నా ముప్పై నాలుగు టీఎంసీలు కాగా, ఇటీవల కురిసిన ఎడతెరిపి లేని వర్షాల వల్ల ఎగువ ప్రాంతం నుండి భారీగా వరద నీటితో దీని సామర్థ్యం ఇరవై మూడు పాయింట్ ఐదు వందల పదహారు టీఎంసీలకు చేరింది. ఫలితంగా నాలుగు వేల క్యూసెక్కులను దిగువ ప్రాంతాలకు విడుదల చేశారు. దీంతో కరీంనగర్ నుండి సూర్యాపేట వరకు తొమ్మిది లక్షల ఎకరాలకు సాగునీరు అందించడమే కాకుండా తాగునీటి చింత తీరుతుందని ఎమ్మెల్యే తెలిపారు. ప్రస్తుతం ఎల్ఎండి రిజర్వాయర్ నిండుకుండలా ఉందని, ఇన్ఫ్లో భారీగా వచ్చి చేరుతుందన్నారు. మరికొన్ని రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున వచ్చే సంవత్సరంలో సాగు, తాగునీటి సమస్యలు తలెత్తడానికి అవకాశాలు లేవన్నారు. నీరు సమృద్ధిగా ఉండడం వల్ల పంటలు బాగా పండుతున్నాయని తెలియజేశారు. గేట్లు ఎత్తివేసి నీ దిగువ ప్రాంతానికి విడుదల చేయడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే తెలియజేశారు.